కాపురం చేసే కళ గోళ్ళు తీసేనాడే తెలుస్తుందని ఒక సామెత ఉంది. అది ఎవరిని కించపరచడానికి కాదు కానీ, బట్ pithapuramలో జనసేన నేత pawan kalyanకి అది బాగా అతుకుతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన వాళ్ళ పార్టీ నాయకుడు ఉదయ్ని అయితే ఒప్పించి pithapuram నుంచి తాను పోటీ చేస్తా అన్నాడు. సరే కా కాదని అతను అనలేదు, ఓకే అనుకున్నారు. వెంటనే రియాక్షన్ ఎట్లా వచ్చింది? తెలుగుదేశం నుంచి రియాక్షన్ వచ్చింది. ఏమని వచ్చింది? వెంటనే బా చంద్రబాబు గారిని అలాగే pawan kalyan గారిని బండబూతులు తిడుతూ తెలుగుదేశం వాళ్ళే పెద్ద రచ్చరచ్చ చేశారు. అంటే వర్మ గారి మనుషులే, అక్కడ pithapuramలో కాస్త బలం కలిగినటువంటి నాయకుడు, ఆయన మనుషులే రచ్చ చేసేసరికి ఏమైంది? వాతావరణం దెబ్బతింది. అంటే టీడీపీ జనసేన మధ్య అంతరం ఏర్పడింది. ఆ తర్వాత అక్కడితో తర్వాత ఏదో చంద్రబాబు గారు పిలిచారన్నారు, మా ఒప్పించానన్నారు, సరే ఎమ్మెల్సీ ఇస్తా అన్నారు, ఏదో నడిచింది కదా. నడిచినప్పుడు ఈయన ఈ స్టేట్మెంట్ ఇవ్వటం ఏంటి? ఏమన్నా తెలివితేటలు ఉన్న వాళ్ళు ఎవరన్నా ఇట్లా స్టేట్మెంట్లు ఇస్తారా? ఒకవేళ మరీ అంత అవసరమైతే ఆయన పిలిచి మాట్లాడి వర్మ గారు ఇట్లా ఇతనికి ఇట్లా ఇద్దాం అనుకుంటున్నాను అని చెప్పి అతను ఒప్పించి కదా ఇవ్వాల్సింది. అట్లా కాకుండా అతను ఏం చేశాడు, pawan kalyan గారు అక్కడ pithapuram క్యాండిడేట్గా పనిచేసుకుంటున్న ఉదయ్కి కాకినాడ ఎంపీగా ఇస్తానన్నారు. నిజానికి అంతకుముందు ఎవరో సతీష్ అన్న అతనికి ఇస్తున్నట్లుగా అప్పట్లో ప్రచారం అయితే జరిగింది. పోనీ అట్లా అతనికే అని చెప్పేసి ఉన్నా అదో రకం. అట్లా చెప్పకుండా ఈయన పార్టీ టికెట్లు అసెంబ్లీ అయితే చంద్రబాబు గారు, ఎంపీలు అయితే బీజేపీ వాళ్ళు, అమిత్ షా గారు, వాళ్ళు డిసైడ్ చేయాలండి. బహుశా ప్రపంచంలో ఏ పార్టీకి ఇట్లాంటి దుస్థితి ఉండదేమో. ఆయన పార్టీ ఆయన ఇష్టం, ఆయన ఎంపీగా పోటీ తెలుసుకున్నాడా లేదా అనేది ఆయన తెలుసుకోవాలి. ఎంపీ అమిత్ షా గారు చెప్తేనో ఇంకోళ్ళు ఎవరో చెప్తేనో చేయటం ఏంటి? ఒకవేళ అట్లాంటిది ఏదో ఉంటే రహస్యంగా ఏదో వాళ్ళతో మాట్లాడుకోవాలి, కామ్గా చేసుకోవాలి. ఇప్పుడు ఏం అర్థం వచ్చింది? ఆయన pithapuramలో అసెంబ్లీ టికెట్కి పోటీ చేస్తే గెలుస్తానో లేదో అనే భయం ఏర్పడిందనే భావన వస్తుంది. అప్పుడు సరే దీనికంటే pithapuram అసెంబ్లీ అంటే తన మీద కాన్సన్ట్రేషన్ పెరిగి ఓడిస్తారేమో అనే భయంతో ఆయన కాకినాడ ఎంపీగా వెళ్ వెళ్తే ఆయన అమిత్ షా గారు చెప్తే వెళ్తారన్నారు. అనేసరికి అని అన్న అక్కడ వరకు ఆగితే అదో రకం. అక్కడ కాకుండా ఆ ఉదయ్ కుమార్ని, ఉదయ్ అన్న ఆయన తీసుకు ఉదయ్ శ్రీనివాస్ అన్న ఆయన తీసుకొచ్చి pithapuramలో పోటీ చేస్తా అన్నాడు. అక్కడ తేడా వచ్చింది. ఆయన మన వర్మ గారికి కోపం వచ్చింది. ఇదేంది, నేను ఇక్కడ ఉండగా నేను బలమైన క్యాండిడేట్ని అయితే నాకు ఇస్తా ఇవ్వాల్సిన సీట్ని మళ్ళీ ఆయన పార్టీ వాడికి ఎట్లా ఇస్తాడు, అది కూడా అడిగి కదా ఇవ్వాల్సిందనే కోపం వచ్చినట్టుంది. వెంటనే ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే ఇది ఇది సజావుగా జరిగే కాపురం కాదు అనే విషయం దీని ద్వారా మరొకసారి అర్థమైంది. pawan kalyan మొదటి నుంచి కూడా ఈ విషయంలో ఎందుకో తెలివి తక్కువగానండి లేకపోతే భయంతోటో నడుస్తున్నట్టుగా ఉంది.
సరే, అప్పుడు pithapuram అన్నాడు, అప్పుడు గొడవ అయింది. గొడవ అయిన తర్వాత చంద్రబాబు గారు ఏదో చెప్పారు, అయిపోయింది కదా. ఇక్కడికి వచ్చేమంటాడు, జన వైసీపీ అభ్యర్థి గీత గారు వచ్చి జనసేనలో చేరాలంటారు. ఎవరన్నా ఎదుటి పార్టీ వాళ్ళని అభ్యర్థిని ఆవిడ శుభ్రంగా తన ప్రచారం తను చేసుకుంటా ఉంది, తను పోటీలో ఉన్నానని చెప్పింది, శుభ్రంగా తిరుగుతూ ఉంటే ఈయన రమ్మనంటే ఏమిటి దాని అర్థం? రాజకీయంగా ఆ పోటీ పో ఆవిడ పోటీలో ఉంటే ఈయన గెలుస్తానని భయం, గెలుస్తాననే నమ్మకం లేదేమో అని నాకు అనిపిస్తూ ఉంది. అట్లా గెలుస్తూ ఆ భయంతో ఇట్లాంటి మాటలన్నీ వస్తున్నాయేమో. ఓ పక్కేమో లక్ష మెజారిటీ వస్తుందంటే, ఈ లక్ష మెజారిటీ వచ్చేటప్పుడు నీకు ఎదుటి పార్టీ అభ్యర్థి గురించి నీకెందుకు, నీ పని నువ్వు చేసుకో, ఎవరైతే ఏమి. ఇక్కడ రెండు మూడు ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి, తను అక్కడ ఉంటానన్నాడు, అది ఒట్టిదే. ఎందుకంటే అంతకుముందు గాజువాక భీమవరంలో పోటీ చేశాడు, ఎక్కడ లేడు. ఆ తర్వాత అసలు ఆ ఊళ్ళకెళ్ళేనే పోలా, మొన్న ఈ మధ్య భీమవరం వెళ్ళి వెళ్ళటం మినహాయించి అక్కడేదో ఎంక్వైరీ చేసుకుని ఏ లాభం లేదనుకుని వెనక్కి వచ్చేసాడు. ఆ తర్వాత pithapuramలో అయితే తన వర్గం వాళ్ళు ఎక్కువ మంది, సామాజిక వర్గంగా ఎక్కువ మంది ఉంటారని నమ్మి అక్కడ వెళ్ళదలుచుకున్నాడు. వెళ్ళదలుచుకున్నప్పుడు ఏం చేయాలి అసలు? ఫస్ట్ గత ఐదేళ్ల నుంచి ఆయనకు నియోజకవర్గం ఎంపీ చేసుకున్నాడు. ఎంపీ చేసుకుని అక్కడికి వెళ్ళి, అయ్యా వచ్చేసారి నేను ఎవరు వచ్చినా రాకపోయినా నేను పోటీ చేస్తానని తిరగాలి. జనంతో తిరిగి వాళ్ళతోటి మంచి అనిపించుకుని, అట్లాగే అక్కడ లోకల్గా ఒక క్యాడర్ని ఏర్పాటు చేసుకుని ఆ క్యాడర్ తోటి మాట్లాడుకుని వెళ్తే ఇప్పుడు ఈజీగా ఉంటుంది. అసలు ఇప్పుడు సడన్గా వెళ్ళి ఈయన మామూలు రోజుల్లోనే షూటింగ్కి షూటింగ్కి మధ్య గ్యాప్ ఉంటేనో లేకపోతే ఆయనకి ఎప్పుడన్నా వెళ్ళాలనిపిస్తేనే వెళ్తుంటాడు ఎక్కడికి, తాడేపల్లి ఆఫీస్కి. అలాంటి మనిషి రేపు pithapuramలో నేను ఉంటానంటే ఎవడన్నా నమ్ముతాడా? ఈయన నిజాయితీ ఉంటే ఒక మాట చెప్పాలి, నేను కాస్త బిజీగానే ఉంటాను, అయినప్పటికి కూడా నా తరపున ఇక్కడ ప్రతినిధిని ప్రతినిధులు ఉంటారు, ఒకళ్ళు ఇద్దరు, అది కూడా ఒప్పుకోరు జనం. అయినా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కనీసం కొంత కన్విన్సింగ్గా ఉంటుంది, ఉంటారు. నేను కూడా వస్త నేను కూడా తరచుగా ఇక్కడ మకాన్ చేస్తాను, బట్ మేమంతా కలిసి డెవలప్ చేస్తాము, ఇంకా బాగా చేస్తాము, ఫలానా ఫలానా పనులు చేస్తామని చెప్పాలి. ఏం చెప్పాల, చెప్పకపోగా నేను ఇక్కడే ఉంటానని ఒక అబద్ధం చెప్పేశాడు. అబద్ధం చెప్పేసరికి జనానికి నమ్మకం కుదురుద్దా? నమ్మకం కలగాలి కదా బేసిక్గా. వంగా గీత గారేమో అక్కడ ఉండే మనిషి, పక్క ఎంత కలిపి ఎటు తిరిగినా పాతి కిలో పది ఇరవై కిలోమీటర్ల దూరంలో ఆవిడ అందుబాటులో ఉంటారు. అంత ముందుగా కూడా ఎమ్మెల్యేగా కూడా చేశారు. సో స్థానికరాలుగా ఆవిడ పేరు. పైగా తెలుగు తెలుగుదేశం వాళ్ళే pawan kalyan స్థానికుడు కాదు ఓటు వేయొద్దని ప్రచారం చేశారు ఆల్రెడీ. సో ఇప్పుడు ఈ అన్నింటినీ కప్పిపుచ్చుకోవడం కోసం రకరకాల విన్యాసాలు చేస్తున్నారు pawan kalyan గారు. దీనివల్ల ఆయనలో ఉన్న భయం బయటపడింది తప్పితే ఆయనలో ఉన్న గెలు గెలవలేనేమో అన్న ఒక భయం బయటపడింది తప్పితే, డౌట్ బయటపడింది తప్పితే ఆయనకేమి ఉపయోగం లేదు. అందులో భాగంగానే వర్మ గారు ఎంపీగా నేను వెళ్తాను, నువ్వు ఎంపీగా వెళ్తే నేనయ్యా క్యాండిడేట్ని, నువ్వే వాడు మధ్యలో నీకే ఉదయం ఇంకోళ్ళు పెడతానంటానికి నేను నీ సొంత సామ్రాజ్యం కాదు, ఇది నాది అని ఆయన డిక్లేర్ చేసి కూర్చున్నాడు. ఇప్పుడు ఈ పంచాయతీ ముందు pawan kalyan గారు ఇట్లాంటి పంచాయతీలని తే తేల్చుకుని వెళ్ళేసరికి పుణ్యకాలం కాస్త అయిపోతుంది. ఈలోగా అక్కడ వాళ్ళంతా కూడా గట్టిగా న్యాచురల్ కదా, వైసీపీ వాళ్ళు వాళ్ళ నాయకత్వం ఎట్లయినా సరే తను ఓడించాలని పట్టుదలతో ఉంటుంది. ఈయన తిరగట్లేదా, మొత్తం వైసీపీని ఓడిస్తా అతఃపాతాళని తొక్కుతా ఐదు ఈయన శపథాలు చేస్తున్నారు కదా, మరి వీళ్ళు చేసినప్పుడు వాళ్ళు చేయరా? సో న్యాచురల్లీ వంద కోట్లు ఖర్చు పెడతారు అది ఇది అని అంటున్నారు. నువ్వు నువ్వు ఖర్చు పెడతావు, నువ్వు ఖర్చు పెట్టకుండా ఉంటాను నీకు హామీ ఇవ్వగలవా?
ఓటుకు లక్ష ఇస్తారని కూడా ఏదో అన్నాడు సార్.
ఓటు లక్ష ఇచ్చినా గెలవరంట, గెలవ గెలవను అన్నాడు. గెలవనన్నప్పుడు వాళ్ళు గెలవరన్నప్పుడు నీకెందుకు బాధ, నువ్వు తిని పని నువ్వు చేసుకో అంటే భయంతో వచ్చే మాటలు. ఆయన మామూలుగానే ఎప్పుడేం మాట్లాడుతాడో తెలియదు, ఇప్పుడు ఇట్లాంటి మాటలు మాట్లాడి మరింత పలసనయ్యారు. ఇప్పుడు pithapuramలో నాకున్న సమాచారం ఏంటంటే అక్కడ జ కాపు వర్గంలో వ్యతిరేకత వచ్చింది. ఎట్లా, ఈయనేదో ఉద్ధరిస్తాడు, ఈయనేదో సీఎం క్యాండిడేట్ అవుతాడు, అందరం సపోర్ట్ చేద్దాం అనుకుంటే ఈయనెళ్ళేమో చంద్రబాబు గారి దగ్గర తెలుగు జనసేనని కాళ్ళ మీద పడేశాడు, తాకట్టు పెట్టేశాడు పార్టీని, మన పరువు తీశాడు, కాపులు కాపు సామాజిక వర్గం పరువు తీశాడనే ఫీలింగ్ ఆ వర్గంలో ఏర్పడింది అనేది అంటున్నారు. అలాంటప్పుడు కాపు సామాజిక వర్గంలో కూడా చీలే అవకాశం ఉంది. దాని తోడు అక్కడ ఈ జగన్ గారి స్కీములు కానీ ఇతర పేద వర్గాలు కానీ అన్నీ వైసీపీకి అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. సో అందువల్ల మామూలుగా మామూలుగా అయితే సునాయాసంగా గెలిచే అవకాశం ఉండేది అతని గ్లామరు అవన్నీ తీర్చా. కానీ అతనికి అతను రకరకాల రూపాల్లో తెలుగుదేశంతో దగ్గరికి అంటగాగి ఇరవై నాలుగు సీట్లు కొప్పుకుని తర్వాత ఇరవై ఒకటి తగ్గించి సీఎం క్యాండిడేట్ అక్కర్లేదని చెప్పి లోకేష్ అవమానించిన భరించి ఇవన్నీ చేసేసరికి వాళ్ళకి కూడా విసుగొచ్చింది, ఇతనితో అవ్వదు అనే విషయం ఏర్పడింది. సో ఈ నేపథ్యంలో pithapuramలో ఆయనకి అంత తేలిగ్గా లేదు, అంత సునాయాసంగా గెలిచే పరిస్థితి లేదు, ఓడిపోయిన ఆశ్చర్యం లేదనే అభిప్రాయం అందరికీ ఏర్పడుతుంది.